మీ పేరండి?
మేరుగు పునారెడ్డి.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారా?
ఇప్పుడు కూడా ఉంది.
ఇప్పుడు కూడా చేస్తున్నారు. బాబాయ్ గారు వయసు ఎంత ఉండొచ్చు సుమారుగా మీది?
నాకు 69.
69. ఇంకా పని చేయగలుగుతున్నారు మీరు ఒకళ్ళ సహాయం లేకుండా.
ఇప్పుడే మందు కొట్టించుకొని వస్తున్నా చేనికి, మినప చేనికి.
చేనుకి మందు కొట్టించుకొని వస్తున్నారు మిరప చేనుకి. ఎలా ఉందండి మరి chandrababu నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా సాగుతుంది అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా ఏది వచ్చినా ఆడేది ఆయన కాదు, జగన్మోహన్ కాదు, మోడీ కాదు, అంతా అప్పుల పాలయ్యారు.
ఉమ్,
వాళ్ళే కాదు, మేము అప్పుల పాలయ్యాం.
ఉమ్,
ఇప్పుడు నాకు బ్యాంకీలో 3 లక్షలు కట్టాలా.
ఉమ్, ఉమ్,
రాజుపాలెం ఆంధ్ర బ్యాంకులో 3 లక్షలు అప్పు తెచ్చి 3 కట్టలా తీరట్లా.
ఉమ్,
ఏముంది, అవ్వాల వరి వచ్చినా వరి పోతుండే, పత్తి వచ్చిన పత్తి పోతుండే, మొక్కజొన్న అయితే పురుగు పడుతుండే.
ఉమ్,
అంతా నాకు రైతు అనేవాడికి సుఖం లేదండి.
ఉమ్, ఉమ్,
నేను యథార్థం చెబుతున్నాను. వచ్చిన పంట ఖరీదు లేదు, ఖరీదు లేదు.
ఉమ్,
వడ్లు ఏంది అయాల మేము అమ్మేటప్పుడు 1400 1300 అంటుంటారు, తర్వాత 1800 1900 అంటుంటారు. వాళ్ళ మిల్లర్స్ కాడికి పోయాక వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి లైను అది.
ఉమ్,
ఇతర వాళ్ళకి రైతు వారిలో కష్టపడేవాడికి పని డబ్బు లేదు, వాడు కష్టమే అది వచ్చినాయి.
తొందరలో మానుకునే రోజులు వచ్చినాయి.
ఉమ్,
వ్యవసాయం కూడా ఇప్పుడు మా వాళ్ళకి ఇప్పుడే మేము అట్ట కాదు, ఇప్పుడే వాడికి చెబుతున్నా,
మీరు ఈ కెమెరాలు పట్టుకొని మీరు కూడా దిగి గోసి పెట్టాలా? అంతలో
ఉమ్,
వ్యవసాయం మానుకుంటే పద్ధతి నెమ్మపుకి ఎందుకు లేనిపోయింది.
10 ఏళ్ళ దిగిపోతుంది, డౌట్ కూడా లేదు.
ఒక ట్యాంక్కి మందు కొట్టి పని పిలిస్తే 50 రూపాయలు, మళ్ళీ నీళ్లు పోయాలా, ఇంజిన్ ఎత్తాలా.
ఉమ్, ఉమ్,
అదే నీళ్లు పోయడానికి నీ బండి పిలుస్తుంటే 500, ఎకరానికి 500, ట్యాంక్ కొడితే 50 రూపాయలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం గిట్టుబాటు అయింది?
ఎన్ని ట్యాంకులు పడతాయి?
ఎకరానికి 7 కాలం 8 ట్యాంకులు కొడతారు.
7 కాంచి 8 కొడతారు.
అది
అయ్యే కనపడుతున్నాయి 4 4.
నేను మినుము 2 ఎకరాలు పురుగు తింటుంది.
ఉమ్,
పురుగు బుడ్డి ఇంత బుడ్డి
2000
ఉమ్.
2000.
ఇంతది.
50 MLA 2000
50 ఎమ్మెల్యేలు మరి ఎంత కాక ఎంత? 50 ఎమ్మెల్యే,
50 MLA నీకు
ఆ,
50 ఎమ్మెల్యే ఎంత ఉంటుంది అనుకున్నా, ఎంత ఉంటుంది అనుకున్నావు ఏంది?
కొలత సహా చెబుతున్నా.
ఎంత బుడ్డి 2000.
50 MLA 2000.
ఆ,
నేను తెచ్చే ప్రేమరా
ఆ, ఆ.
ప్రేమ్ కానీ, ఎక్స్పోనస్ కానీ, బఫేరియా కానీ, గ్రాసియా కానీ 50 MLA 2000.
తెచ్చా పెట్టాలి. అలా పెడితే ఏముందట, కాసినప్పుడు తిన్నప్పుడు కొన్నాళ్ళు పోతే వ్యవసాయం అనేది మూలపడుతుందండి.
కింద కాయలు పోతే ఎంత?
అంటే ఎందుకంటారు ఇది గవర్నమెంట్ వైఫల్యం ఏమైనా అంటారా?
గవర్నమెంట్ వైఫల్యం కాదు, ఇప్పుడు వాతావరణం వైఫల్యం, గవర్నమెంట్ వైఫల్యం పెంచిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రైతులకు వచ్చారు కల్లా ఇట్టేసిన మేళకాడికి మిరపకాయలు మిరపకాయలు పోయినసారి 25,000 30,000 అంటారు. మొన్నటిదాకా వేసినాక ఇలా అడిగేవాడు 11,000 12,000, 11,000 12,000
ఉమ్, ఉమ్,
ఆమె 500.
అన్నారు. కాయలు దొక్కితే ఎంత అనుకున్నది?
ఉమ్. తెలియదండి, తెలియదు.
టిక్కీ ఎంత అనుకున్నావు? 50 రూపాయలు. అక్కడ కాయలు పోయి తొక్కినోడికి 50 ఒక టిక్కీకి.
ఒక టిక్కీకి.
ఇంకా చూడు ఎన్ని టిక్కీలకి ఎన్ని 50 ఇవ్వాలి. కూలోళ్ళు వస్తారు, వాళ్ళు సుఖపడి చచ్చేది ఏం వాళ్ళకి మటుకు లేదు.
ఉమ్, ఉమ్,
పొద్దునే పొద్దున వచ్చి అటకి వండి వండి వాళ్ళు ఇసుకు పెట్టి ఏదో కోస్తారు. కాసేపు కొయ్యమని గజం అనుకో, రేపు పొద్దున రావు. నువ్వు నన్ను గజం అనుకో, ఏ చెయ్యి పని మీద అనుకో, ఏమయ్యో కొత్త రావాల్సింది అంటే రేపు పొద్దున ఐదెగుతున్నారు రాట్ల పనికి.
ఉమ్, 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 ఉమ్.
మేము రా పున్నకి రాము, నువ్వు వాళ్ళ బాధ కిట్టకి పోతాం అన్నారు. అట్ట పరిస్థితి ఈ దేశం.
అట్లా అయిపోయింది.
ఆయనే కాదు, chandrababu కాదు, pawankalyan కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, మోడీ కాదు. మోడీ అని ఏం చేద్దాం? ఎవడైనా అప్పు తెచ్చి పెడుతున్నారు.
ఇప్పుడు యథార్థంగా మనం మా ఇంటి మన సంసారం ఎంత, ప్రభుత్వం కూడా అంతే. మన నలుగురు పిల్లలు ఉన్నారు, పని చేసి పని చెప్పితే దండగే.
అసలు ఈ పథకాలన్నీ ఎందుకు?
అంటే ఏంటంటారు ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు గిట్టుబాటు ధరలు, రైతులకు మంచిగా ఉందా?
నువ్వు ఎక్కడ పెడతావు దీన్ని? నాకు చెప్పు, డైలాగ్ గట్టిగా.
లేదా ఈయన వచ్చిన తర్వాత మంచిగా ఉందంటారా?
అదే
ఒక మాట.
ఆయన ఉండా అంతే, ఎవరున్నా అంతే.
అంటే అప్పుడు రేట్లు లేవంటారా?
అప్పుడు ఇప్పుడున్న ఏంది రేట్లు?
అప్పుడు రేట్లు లేవంటారా జగన్ గారి టైంలో?
అప్పుడు కూడా అట్నే ఉంది, ఇప్పుడు అట్నే ఉంది, మార్పు ఏమీ లేదు. కాకపోతే ముక్కులు మూసుకున్నాక రెండు అంటూ ఏమి లేదు.
హ్మ్.
ఆయన ఉన్నప్పుడు అంతే. ఆయన పెద్ద మొగుడు కాదు. ఆయన ఆంధ్రాలో పుట్టిన ఆయన, వీళ్ళంతా ఆంధ్ర పుట్టినోళ్ళు, దేశాన్ని చూసుకోవడం పుట్టినోళ్ళు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
అది.
4 రూపాయలు ఇప్పుడు నుండి మనకు మాట చెప్తున్నా, 10 వందలు ఉన్నాయనుకో ఊరికి ప్రెసిడెంట్ అవుతూ
హ్మ్. హ్మ్. ఓకే.
డబ్బు.
హ్మ్.
మా బోటు సీసా మందు తాగేదని ఏంట్రా కెట్టకే అంటాం. కెట్ట నాకు మందు పోపిత్తి కెట్టలేదు ఏమో కెట్ట దగ్గర వాడు ఒక తాడికాడే ఉందిరా, ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు ఒకదాన్ని కూడా చేయలేదు, ఏంట్రా కామేశానికి అంటారు.
హ్మ్.
డబ్బు డబ్బు ప్రపంచం అయిపోయింది సీను.
హ్మ్.
ఎంత డబ్బే, నేనుగా నువ్వుగా ఎవడైనా డబ్బు డబ్బు డబ్బు.
సో